మగాడు తెలుసుకోవాల్సిన కొన్ని సత్యాలు. 1. కామ కోరికలు ఉన్న పురుషుడికి అందమైన భార్య ఉన్నా పక్కింటి ఆడవారి మీద చూపులు ఉంటాయి. 2. భార్యను భర్త ఎంత బాగా చూసుకున్నా ఆ భర్తను హింసించే భార్య ఉన్న ఇల్లు నరకంతో సమానం. ఇలాంటి భార్య ఉన్న భర్త తనతో ఎక్కువ సమయం గడపడు. 3. భార్యను సుఖపెట్టడం చేతకాని వాడికి పెళ్లి చేసుకోవడం అనవసరం. 4. పురుషుడు ఒక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకోవాలి అని అనుకుంటే అతడు ఎక్కువ కాలం నిరీక్షించడు. తన తొందరపాటు వల్ల లేనిపోని కష్టాలను తెచ్చుకుంటాడు. 5. దేనికి లొంగని పురుషుడు భార్య యొక్క ప్రేమకి తన అందానికి మాత్రమే లొంగుతాడు. కాబట్టి స్త్రీలు అలంకరించుకుని భర్తతో ప్రేమగా మాట్లాడితే చాలు, ఆ భర్త భార్య మాట ఖచ్చితంగా వింటాడు. 6. ఏ పురుషుడు కూడా తన భార్యను పూర్తిగా సుఖపెట్టలేడు. అటువంటి పురుషుడు భార్యతో ప్రేమగా మాట్లాడి తనకి కావలసినవి ఇస్తే చాలు, తను భర్త నుండి ఇంకేమీ ఆశించదు.